Hi friends, welcome to Vish Knowledge Hub. ఈరోజు మనం మీ యొక్క సర్పంచ్ రిజర్వేషన్ ఏమొచ్చిందని తెలుసుకోవాలని ప్రతి ఒక్కరికి ఒక ఆతృత ఉంటుంది. సో ఆ ఆతృతను మీరు తెలుసుకోవడం కోసం ఏ ఆఫీసర్ని ఎవరిని కన్సల్ట్ అవసరం లేదు. తెలంగాణ స్టేట్ ఎలక్షన్ కమిషన్ యొక్క అఫీషియల్ వెబ్సైట్లోనే ఉంటాయి. సో దానికి సంబంధించిన పోర్టల్ ఈ విధంగా ఉంటుంది. మీరు ఇక్కడ ఏదైతే స్క్రీన్ మీద కనబడుతుందో ఆ విధంగా ఉంటుంది. కాబట్టి మీరు ఇక్కడ చూడండి, ఆ టీపీ లాగిన్ పక్కకు ఇక్కడ ఓబీ సర్వర్ పోర్టల్ అని ఉంటుంది. ఇది మీరు ప్రెస్ చేయగానే ఇక్కడ లోకల్ బాడీస్ అని కూడా వస్తుంది. అండ్ ఇలా కూడా వస్తుంది లోకల్ బాడీస్ అని. ఇక్కడ చూడండి, గ్రామ పంచాయతీ నోటిఫికేషన్ అని ఉంటుంది. మీరు ఇది సెలెక్ట్ చేసుకుని ఇక్కడికి వచ్చి గ్రామ పంచాయతీ నోటిఫికేషన్స్ అని ఉంటుంది. సో ఇది మీరు ప్రెస్ చేయగానే ఇక్కడ మీకు ఇప్పుడు మీరు ఇంతకుముందు నోటిఫికేషన్ వచ్చింది, దాన్ని ఎప్పుడు ఏ బేసిక్లలో ఎలక్షన్ కండక్ట్ చేస్తారు అనేది ఈరోజు ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదు రోజున వీళ్ళు రిలీజ్ చేసినటువంటి మీరు ఒక పీడిఎఫ్ ఫార్మాట్లో అది ప్రెస్ చేయగానే మీకు ఏర్పడుతుంది. ఈ పైనది ఇంగ్లీష్, కింది తెలుగు. సో అది మీరు చూసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూడండి, మీ యొక్క గ్రామ పంచాయతీల యొక్క రిజర్వేషన్ లిస్ట్ అనేది వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. మీరు ఇక్కడ చూసినట్టయితే ఫర్ ఎగ్జాంపుల్ మీరు జయశంకర్ భూపాల గ్రామ పంచాయతీలకు సంబంధించిన మీ అనుకోండి. సో అది మీరు చూడాలనుకుంటే ఇది మీరు ప్రెస్ చేయగానే ఒక కొత్తగా పీడిఎఫ్ ఫామ్ అయితే డౌన్లోడ్ అవుతుంది. ఇలా డౌన్లోడ్లోకి వెళ్ళి మీరు ఇది చూడగానే మీకు ఒక కొత్త పేజీలో ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో దీన్ని రాజపత్రం అని అంటారు. దానికి సంబంధించిన రిజర్వేషన్ ఏంటి అనేది ఇక్కడ మనం చూడవచ్చు. మీకు కొంచెం జూమ్ చేసి చూపెడుతున్నాను. Bhupalpally, Amudapalli Amudapalli unreserved men women reservation category అని చెప్పి ఇక్కడ చూపెడుతుంది. సో ఈ విధంగా రిజర్వేషన్ ప్రక్రియ అనేది ఉంటుంది. సో అక్కడున్న వార్డు రిజర్వేషన్ కూడా మనకు స్పెషల్గా ఇచ్చారు. ఇక్కడ పది వార్డుల వరకు ఉన్నాయి. కొన్ని గ్రామాలలో ఎనిమిది వార్డు వరకు ఉన్నాయి కూడా ఎనిమిది వార్డు వరకే ఇస్తారు. సో ఇక్కడ నాలుగు వార్డు వరకే ఉన్నాయి. సో ఈ విధంగా మీ యొక్క గ్రామాలకు సంబంధించినటువంటి ఈ రిజర్వేషన్ ప్రక్రియ ప్రతి మండలు ప్రతి దానికి అయితే ఇచ్చారు. మ్యాక్సిమం కొన్ని రానటువంటివి మెయిన్ గెజిట్లో మెన్షన్ చేశారు. ఏ ఏ గ్రామాలు వస్తలేవు, ఖమ్మంలో కొన్ని ఉన్నాయి, కొన్ని ఇతర గ్రామాలలో ఉన్నటువంటి వాటికి మాత్రం నోటిఫికేషన్స్ లేవు. సో మిగతా అన్ని గ్రామాలు ఉంటాయి. వాళ్ళకు ఎలక్షన్ ఏ బేసిక్లో కండక్ట్ చేస్తారు అనేది కూడా మీకు భవిష్యత్ వీడియోలో తెలియజేస్తాను. అది ఫేజ్ వన్, ఫేజ్ టూ అని కూడా ఉంటుంది. సో దానికి కూడా మీరు నేను దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీ ముందు నుంచి అయితే ప్రయత్నం చేస్తాను.
సో ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇప్పటివరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.